అను, బట్టలు వేసాను, మిషన్ ఆన్ చేయి.
చేస్తాను, ఆగక్క.
ఫోన్ పట్టుకుని ఏం చేస్తున్నా ఎంతసేపు పని చేయకుండా?
ఇప్పుడేంటి, ఇంట్లో పని చేయాలి అంతే కదా, చేస్తానులే, నువ్వేం కంగారు పడకు, నాకు కొంచెం టైం ఇవ్వు చాలు.
A few moments later.
ఒక్క హెల్ప్ చేయమన్నా చేయవు. నించొని చూడు బొమ్మలా ఎలా చూస్తుందో. ఎందుకే నవ్వుతున్నావు?
ఏం లేదక్క.
నాకింత కోపం వస్తుంటే నీకు నవ్వులాటగా ఉందా?
సరే, అందాక కాస్త నీ కోపాన్ని ఆపుతావా? హ్యాపీ బర్త్డే అక్క.
Thank you అను. అయినా నీకెక్కడవే ఇన్ని డబ్బులు?
నీకు తెలియదు కదూ, నేను ఫోన్ పట్టుకొని ఏదో చేస్తున్నాను అనుకుంటున్నావు కదా నువ్వు. నేను ఇంటి నుండే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను.
నిజమా?
ఈ వర్క్ చేయడం ద్వారా నేను నెలకి ఎక్స్ట్రా 20 నుంచి 35K earn చేస్తున్నాను తెలుసా? పైగా ఇది ఇంటర్నేషనల్ కంపెనీ. సో ఈ వర్క్ మనం హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, రిటైర్డ్ పర్సన్స్ అయినా, ఆడవాళ్ళు, మగవాళ్ళు, 18+ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ వర్క్ చేసుకోవచ్చు.